Hi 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 hello welcome to our channel Smart Life Sri. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారండి? మార్నింగ్ ఫోర్ థర్టీ ఫైవ్. ఏంటి రోజు కన్నా ఒక హాఫ్ అన్ అవర్ ముందే టైం చూపిస్తున్నాను అనుకుంటున్నారా? నా వీడియోస్లో ఎప్పుడు ఫైవ్కే కదండి స్టార్ట్ చేస్తాను. ఈరోజు ఫోర్ థర్టీ ఫైవ్ అయిపోయింది. ఎందుకో కూడా చెప్తాను. కొద్దిగా నాకు నైట్ అంటే నిన్న మా నిన్న ఆల్మోస్ట్ డే అంతా కూడా నైట్ అయితే ఎక్కువగా అయితే ఒకటే తుమ్ములు స్టార్ట్ అయ్యాయండి. అసలు గొంతంతా కూడా నైట్ అంతా అయితే మెలకుగానే ఉన్నాను, మండిపోతుంది గొంతంతా కూడా. ఎలా వచ్చిందో ఎలా స్టార్ట్ అయిందో తెలియదు కానీ ఆల్మోస్ట్ మొత్తం అంతా భారంగా అయితే అయిపోయింది బాడీ అంతా కూడా. దానివల్ల పెయిన్, తలకాయ నొప్పి, కొద్దిగా నిద్ర అనేది మెలకు వచ్చేయడం వల్ల ఇంకా మనకి ఎంత హెల్త్ కొంచెం ప్రాబ్లం ఉన్నా మిగతా వాళ్ళ పనులు అయితే మనం మానలేం కదండి. మార్నింగే పిల్లల్ని కాలేజీకి స్కూల్కి పంపించాలి, మా వారిని ఆఫీస్కి పంపించాలి, లంచ్ బాక్సులు ప్రిపేర్ చేయాలి కదండి. సో నాకైతే లేచాను, కొద్దిగా బాగోలేకపోయినా కూడా చిన్న చిన్న చిట్కాలు ఉపయోగించుకుని ఫటాఫటా మనం పని అనేది ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. అంటే మనకి జ్వరం వచ్చి ఇంకా లేవలేని పరిస్థితి అయితే చెప్పలేం, కానీ చిన్న చిన్నవి ఇలాంటివి ఇంకా రాబోయే చలికాలంలో మనకి కొద్దిగా కంటిన్యూస్గా కూడా వస్తూ ఉంటాయి. సో దానివల్ల పని అయితే మానండి. సో నేను ఉపయోగించే చిన్న చిన్న చిట్కాలతో ఈ వీడియోని అయితే మీకు చూపించేస్తున్నాను. నైటే పాత్రలన్నీ కూడా తోమేసి క్లీన్ చేసేసి అయితే పడుకున్నానండి. ఇంకా నాకు ఆల్మోస్ట్ ఎక్కువగా సామాన్లు పడేవి బాక్సులే. మా వారి బాక్స్తో పాటుగా నా ఇద్దరు పిల్లలు, అంటే మా పెద్దవాడు బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు, అయినా కూడా వాడికి బాక్స్ ఇస్తానండి. అదేవిధంగా మా చిన్నవాడి బాక్స్ ఇద్దరిది, మా వారిది కలిపి మొత్తం నాకు మూడు బాక్సులు అయితే వస్తాయి. ఎక్కువగా సామానుల్లో నాకు బాక్సుల క్లీనింగే ఎక్కువ ఉంటుంది. సో ఇవన్నీ క్లీన్ చేసేసుకుని ఇడ్లీ పిండి నైట్ అయితే రుబ్బుకున్నానండి. కొద్దిగా లేట్గా రుబ్బుకోవడం వల్ల బయట అయితే వదిలేసాను. అదేవిధంగా రెగ్యులర్గా ఎప్పుడు వేసుకున్నట్టే అంటే బాదం అయితే నానబెట్టేశాను. అదేవిధంగా రాగి బిందెలో నీళ్ళు అనేవి పట్టేశాను. కిచెన్ అంతా కూడా నైటే క్లీన్ చేసి పడుకోవడం వల్ల ఎప్పుడు కూడా ఇలాగే ఆహ్లాదంగా హ్యాపీగా ఎలా ఉన్నా కూడా, అంటే ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా వంట చేయాలి అనిపించేంత హాయిగా అయితే ఉంటుందండి నాకు. ఇంకా వీటికి సంబంధించిన అంటే ఇక్కడ చూపిస్తున్న ఈ క్యాండిల్స్ ఫోల్డర్ డీటెయిల్స్ అయితే నేను నిన్నటి వీడియోలో అయితే చూపించాను. ఇదిగోండి లేచాను కదా, కళ్ళు ఒళ్ళు అంతా కూడా వేరే భారంగా అయితే అయిపోయిందండి. ముక్కు అయితే కారిపోతుంది, గొంతు మండిపోతుంది, ఈ పైన ఈ త్రోట్ మొత్తం అయితే పెయిన్, ముక్కు ఒకటే కారడం అండి. ఇంకా విపరీతమైన తలనొప్పి, అందువల్ల కొద్దిగా ఫీవరిష్గా కూడా అనిపిస్తుంది. సో పిల్లలకి వారికి కూడా లంచ్ అనేది ప్రిపేర్ చేసేసి తర్వాత రెస్ట్ తీసుకొచ్చిన ఉద్దేశంతో ఫటాఫట్ పనులన్నీ చేసేయడం కోసం అయితే ఇప్పుడు లేచానండి. చెప్పాను కదా నిద్ర పట్టలేదు కొద్దిగా, అందుకే ఒక హాఫ్ అన్ అవర్ ముందైతే లేచి మొత్తం పనులన్నింటినీ అయితే ఇలాగా స్టార్ట్ అయితే చేసేసాను. సో నా గొంతు నొప్పికి అదేవిధంగా ముక్కు కారడానికి అన్నిటికీ కూడా ఇంటి చిట్కాలనే పాటిస్తూ ఎలా అయితే ప్రతిసారి నేను రిలీఫ్ అనేది పొందుతాను అనేది ఇప్పుడు ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తూ మీతో కూడా నా విషయాలన్నింటినీ షేర్ చేసుకుంటూ ప్రతిదీ కూడా వీడియో చేస్తాను. తప్పకుండా చివరి వరకు అయితే చూడండి. ఎప్పట్లాగే రెగ్యులర్గా థైరాయిడ్ ట్యాబ్లెట్ అయితే అస్సలు మానండి. రాగి బిందెలో పట్టిన నీళ్ళని అయితే మాత్రం మార్నింగ్ ఖచ్చితంగా అయితే తాగుతాను. ఈ విధంగా ట్యాబ్లెట్ వేసుకుంటూ రెండు గ్లాసుల వాటర్ని అయితే ముందు తాగేశానండి. ఇలాగా రాయిటు పట్టిన రాగి బిందెలో నీళ్లు చాలా హెల్త్ బెనిఫిట్స్ని అయితే మనకి ఇస్తాయి. ఇక నెక్స్ట్ పని అయితే మా ఇంట్లో హాట్ వాటర్ అస్తమాటు కాచుకోవాల్సిన అవసరం, అందులో స్నానం చేయకుండా అసలు స్టవ్ అనేది ముట్టుకోను కాబట్టి స్నానం చేయకపోయినా హాట్ వాటర్ కావాలి అంటే ఇలా అయితే మిషన్ని మేము కొనేసుకున్నాం. సో ఒక గ్లాసు హాట్ వాటర్ని అయితే ఇలా పట్టుకుని, అంటే ఇందులో పూర్తిగా వేడి నీళ్ళు కాదండి, కొద్దిగా గోరువెచ్చని నీటిలో నేను సాల్ట్ అనేది వేసుకున్నాను. ఇప్పుడు నేను దీన్ని గార్గిలింగ్ అయితే చేస్తానండి. ఇలా గార్గిలింగ్ కానీ చేస్తే మన గొంతు అనేది చాలా వరకు రిలీఫ్ ఇస్తుంది. ముందు ముందు కార్తీక మాసం తర్వాత ఇంచుమించు డిసెంబర్ జనవరి వరకు కూడా మనకి చలికాలమే కాబట్టి ప్రాబ్లం ఎవరైనా ఫేస్ చేయొచ్చు. కాబట్టి చక్కగా గొంతు నొప్పి కానీ లేదంటే ఇలా ముక్కు మంట, గొంతు మంట ఇలా ఎవరున్నా కూడా హ్యాపీగా హాట్ వాటర్లో కొద్దిగా సాల్ట్ అనేది వేసుకుని ఇలా కానీ గార్గిలింగ్ చేసుకున్నారా చాలా రిలీఫ్గా అయితే అనిపిస్తుందండి. ఇదిగో నాకైతే గార్గిలింగ్ చేసి వచ్చిన తర్వాత ఎంతో హాయిగా అనిపిస్తుంది. ఇంకొక గ్లాసు హాట్ వాటర్ని అయితే నేను ఇక్కడ కూర్చుని తాపీగా అయితే తాగేస్తున్నానండి. తాపీగా అయితే తాగుతున్నాను కానీ వెనకాతల పని అయితే ఉంది కదండి మరి, అందుకని చెప్పి కొద్దిగా అయితే హాట్ వాటర్తో తాగేసి కానిచ్చేసి ఇంకా మిగతా పనులకైతే టక్క టక్క అని చెప్పి ప్లాన్ ప్రకారం, నేను ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్పాను, ప్లానింగ్ ప్రకారమేనండి ఏదైనా కూడా మన మైండ్లో ఒక ప్లాన్ ఫిక్స్ చేసుకుని చేసుకున్నామా టైం టు టైం అయితే అందరికీ ఇచ్చేస్తూ మన పనిని, అదేవిధంగా మనం మన ఇంట్లో పూజ చేసుకోవాలన్నా లేదంటే టైంకి ఏదైనా అవ్వాలి అంటే మాత్రం మన ప్లానింగ్ మీదే ఆధారపడి ఉంది. సో టైం చూసారు కదా, ఆల్మోస్ట్ ఫైవ్ ఫిఫ్టీన్ అయితే అయిపోతుంది. సో వాటర్ తాగడం అయితే అయిపోయింది కదా. ఇప్పుడు ఇంకా కిచెన్ అయితే క్లీన్ చేసేస్తున్నాను. నేను అందరూ వెళ్ళిన తర్వాత కొద్దిగా టైం తీసుకుని అప్పుడు మిగతా గదులన్నీ అయితే ఊడ్చుకుంటాను. ప్రజెంట్ ఇలా పాచి గదిలో అయితే నాకు వంట అనేది చెయ్యనండి. నేను ప్రతిసారి మహానైవేద్యం కూడా పెట్టుకుంటానని నా వీడియోస్లో చెప్తున్నాను కాబట్టి నేను కిచెన్ అంతా క్లీన్ చేసుకుని డస్ట్బిన్లో కవర్ వేసేసుకుని వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసుకుని, అంటే నేను స్నానానికి చేసే ముందర పనులన్నీ ఇవన్నీ కూడా టకటకా అయితే చేసేసుకుంటాను. అదేవిధంగా వీధి వాకిలి తీసి చక్కగా ఊడ్చేసుకుని మొత్తం అంతా కూడా ఇలాగ తడిబట్ట అనేది అక్కడ కూడా కారిడార్లో పెట్టేసుకుంటానండి. మాది అపార్ట్మెంట్ అయినా కూడా నేను గుమ్మం ముందు మాత్రమే తుడుచుకోనండి, అటు ఇటు కూడా ఎక్కడ పొడి లేకుండా అయితే నీట్గా తుడుచుకుంటాను. నాకు అది ఎప్పటి నుంచో అలవాటు. సగం సగం ఏదో గుమ్మం ముందు మనకి, అందులో నాకు లిఫ్ట్ పక్కనే ఇలా రావడం వల్ల కార్నర్లో ఆ చివరి నుంచి ఇంచుమించు ఆ చివరి వరకు కూడా శుభ్రంగా అయితే తడిగుడ్డ పెట్టేసుకుంటాను, ముగ్గు వేసుకుంటాను. ఇదిగో మా ఎదురుగుండా కూడా ఎవ్వరూ లేవరండి మా ఫ్లాట్స్లో, అంత పొద్దున్నే ఎవరు అయితే లేవరు, అందరూ హ్యాపీగా పడుకున్నారు.
సో ముగ్గునైతే చక్కగా ఇలాగా పెట్టేసుకున్నాను. ఇంకా ఇంటి లోపలికి వచ్చాను. అన్ని పనులు తర్వాత అంటే తుడవడం తర్వాత అయినా కూడా నాకు ఇల్లు అనేది, ఇంట్లో వస్తువులు అనేవి ఎక్కడ కదలకూడదండి. ఒక్కసారి స్నానానికి వెళ్ళే ముందే ఏమేమైనా ఎక్కడైనా పడేశారా పిల్లలు, లేదంటే ఏమైనా బ్యాగులు కానీ గ్లాసులు కానీ లేదంటే ఏదైనా కూడా కదిలిపోయిందా అని చెప్పి ఇల్లంతా మాత్రం ఒక్కసారి వచ్చి ఇలా అయితే చెక్ చేసుకుంటాను. సో మా వాళ్ళైతే అక్కడ మా పెద్దవాడైతే మా చిన్నవాడు ఆ రూమ్లో అయితే పడుకుని నిద్రపోతున్నారు. వాళ్ళని నాకు నా స్నానం అది అయ్యి వచ్చిన తర్వాత నా దీపం అది అవుతుంటే అప్పుడు వాళ్ళని లేపుతాను. సో చూసారు కదండి, ఇలాగా మొత్తం అంతా కూడా ఒకసారి చెక్ చేసేస్తున్నాను. అన్ని గదులు కూడా పర్వాలే నీట్గానే ఉన్నాయి, తర్వాత నెమ్మదిగా ఊడ్చుకోవచ్చు. ఇక ప్రతిసారి మీకు చూపిస్తూ ఉంటాను కదా మా బృందావనంలోని కృష్ణయ్య, అదేవిధంగా మా మొక్కలు ప్రతిసారి కూడా మా మందార మొక్కలు, అందులో బుజ్జి మొక్కలు ఒక పువ్వైనా ఇస్తాయి, రోజుకు ఒక పువ్వైనా పూస్తుంటాయండి. దీని గురించి నేను వీడియో చేస్తానని కూడా చెప్పాను. సో ఇప్పుడు చూసారా, ఎక్కడా వెతికితే ఆహా చూసారా చక్కగా ముద్దగా ఒక పెద్ద పువ్వేనండి ఇది. ఒక మందార పువ్వు అయితే మొగ్గ వేసి అది విచ్చుకోవడానికి అయితే రెడీగా ఉంది. ఇంకెందుకు ఆలస్యం, ఈరోజు ఖచ్చితంగా అది విచ్చుకుంటుందండి వెలుతురు వచ్చిన తర్వాత. సో నేను పూజ చేసుకుంటున్నప్పుడు అది కూడా మీకు ఎంతవరకు విచ్చుకుంది అనేది నా వీడియోలో అయితే నెక్స్ట్ అయితే చూపిస్తాను. సో స్నానానికి వెళ్ళే ముందే ఆవిరి అనేది పడదాము అని చెప్పి ఇక్కడైతే నేను ఇలాగా రెడీ అయితే చేసుకుంటున్నానండి. ఇది మనకి ఎప్పటి నుంచో అంటే కొంతమందికి తెలిసే ఉంటుంది, కొంతమంది తెలియని వాళ్ళకైతే ఇలాంటి మిషన్ అయితే వస్తుందండి. పూర్వకాలం మనం దుప్పటి వేసుకుని వేడి నీళ్ళని కాచుకుని దాంట్లో అయితే మనం మొహం పెట్టి దుప్పటి కప్పుకుని పీల్చేవాళ్ళం. ఇప్పుడు అలా అవసరం లేకుండా మనకి ఇలాంటి మిషన్స్ అయితే వచ్చేస్తున్నాయి. సో దాంట్లో అయితే నేను కొద్దిగా పసుపు వేశాను. కావాల్సిన వాళ్ళు విక్స్ ఉంటుంది కదండి మనకి, ఆ విక్స్ని కూడా వేసుకోవచ్చు. కానీ నేను విక్స్ని వేయకుండా మొత్తం నా ముక్కుకి అదేవిధంగా గొంతు అంతటికి కూడా హ్యాపీగా చాలా రిలాక్సింగ్గా ఉంది. ఇక్కడ పొగలైతే రావడం స్టార్ట్ చేసే చూడండి, కొద్దిగా మనకి పైకి అనేది పొగ రావడం మొదలైంది. సో హాయిగా అందులో ఇలాగా ముక్కు పెట్టి అంటే మొహం అంతా అందులో పెట్టి కళ్ళు మాత్రం మూసుకోవాలండి. కళ్ళు మూసుకుని చక్కగా మన ఆవిరంతా పీల్చామా మనకి ఎంత రిలీఫ్గా ఉంటుంది అంటే, ఇలా రోజుకి రెండు నుంచి మూడు సార్లు అయితే మినిమం చేస్తే మనకున్న ఆ ముక్కుకి సంబంధించిన ఆ ఇదంతా కూడా హ్యాపీగా రిలాక్స్ అయిపోతుంది. అంతేవిధంగా స్టీమ్ చూసారా మనకి ఇలా పట్టడం వల్ల కూడా మన ఫేస్ కూడా చాలా చక్కగా అయితే క్లీన్ అయితే అయిపోతుందండి. వీక్లీ వన్స్ ఇలా రొంప ఉన్నా లేకపోయినా స్టీమ్ అయితే పట్టుకున్న ఫేస్కి కూడా చాలా హాయిగా నీట్గా అయితే ఉంటుంది. ఇంకా నేను స్నానానికి అయితే వెళ్ళిపోతున్నానండి. స్నానం చేసి వచ్చేసాను. టైం మాత్రం పరిగెడుతుంది, పావుతూ కారు అయిపోయింది. చూడండి స్నానం అయితే చేసేసాను, ఫ్రెష్ అయిపోయాను. ఎంత హాయిగా ఉందండి. ఇంతకుముందు నేను చేసిన ఈ ఇంటి చిట్కాలన్నిటితో నాకు కొద్దిగా రిలాక్స్ అయితే అయ్యి ఇంకా పని కోసం అయితే ఇలాగా స్టార్ట్ అయితే చేసేసానండి. ఇంకా కిచెన్లోకి వచ్చేసాను. ఎప్పుడు ఇలాగే పాలు అనేవి కాస్తున్నాను. ఇంకా ఈరోజు లంచ్లో అయితే స్వీట్ కార్న్ ఫ్రైడ్ రైస్, అదేవిధంగా baby corn green peas curry అయితే చేద్దామని చెప్పి ఇక్కడైతే తీసుకొచ్చానండి. కొద్దిగా మనకి త్రోట్ అనేది ఇలా ఉన్నప్పుడు చిన్న కొద్దిగా మసాలా అనేది కారం కారంగా కూడా యాడ్ చేసుకుని తినాలని అనిపిస్తుంది కదా. సో ఈ విధంగా అయితే నేను రెడీ చేశాను. అదేవిధంగా పాలనైతే నేను పెట్టాను. డికాషన్ సంబంధించిన ఇప్పుడు చిన్న క్లిప్పింగ్ అయితే చూపించానండి తమ్నేలు. దానికి నేను ఫిల్టర్ కాఫీలో కాకుండా డికాషన్ అనేది ఇలా తీసుకుంటే ఫిల్టర్ కాఫీ టేస్ట్ అనేది ఎలా వస్తుంది అనేది ఇంతకు ముందు వీడియోలో కూడా అప్లోడ్ చేశాను. మంచి గుమగుమలాడుతూ ఇంత రొంపలో కూడా నాకు భలే అయితే అరోమా సూపర్ ఉందండి. కాఫీ ఎప్పుడు తాగుతానో తాగుతానా అని ఉంది, కానీ కొద్దిగా టైం అయితే ఉందండి. నాకు కాఫీ తాగడం అయితే ఈ టైంలో సరిపోదు. ఇంకొక పక్క హడావిడి హడావిడిగా ఇంకా ఉరుకులు పరుగులు నా మాటలకు తగ్గట్టే చూశారు కదా, అన్నీ అయితే నేను రెడీ అయితే చేసేసుకుంటున్నాను, మిక్సీ చేసేసుకున్నాను. ఇంకా దేవుడి దగ్గర దీపం పెట్టుకుందాము అని చెప్పి వస్తూ ఇక్కడ ప్రతిసారి కూడా నేను చూపిస్తాను. మా తులసమ్మ దగ్గర చక్కగా ఇలాగ నీట్గా తుడిచి ముగ్గు అనేది వేసేసుకుంటాను. ఇందాక మీకు ఒక మొగ్గ చూపించాను కదండి, విచ్చుకుంటుంది అని. రండి, పువ్వు అయినట్టుంది, ఒకసారి చూపిస్తాను. చూడండి చక్కగా ఎంత పెద్ద పువ్వు అనేది పూసిందో, కంటికి ఎంత ఇంపుగా ఉంటుందో తెలుసా అండి నాకు. మా ఇంటి మొక్కలు, అందులోనూ మందార మొక్కలు, మందారం దేవతా వృక్షం, ఒక్క పువ్వైనా పూస్తుందండి. ప్రతిసారి కూడా నేను పక్కనే ఉన్న తులసి మొక్క అమ్మవారికి పెడతాను. ఈరోజు ఆంజనేశ్వర స్వామికి, మా ఇంటి ఆంజనేయ స్వామి చాలాసార్లు చూపించాను, చూసే ఉంటారు. ఆంజనేశ్వర స్వామి పాదాల ముందైతే ఆ పెద్ద పువ్వుని తీసుకొచ్చి పూజ అనేది చేసుకున్నాను. చూసారు కదా, పాలు అనేవి కాగిపోయాయి కదా, తీసుకొచ్చి నైవేద్యం అనేది పెట్టేసుకున్నాను. అదేవిధంగా పుష్పాలతో పూజ అది చేసేసుకున్నాను, దీపారాధన చేసేసుకున్నాను. మనం ఎంత ఒడిదుడుకుల పని ఉన్నా కూడా చక్కగా ప్లాన్ చేసుకుంటే అన్నీ కూడా మార్నింగ్ చేసేసుకోవచ్చండి. ఇదిగో ఇంకా ఫ్రైడ్ రైస్కి సంబంధించినవన్నీ కూడా కట్ చేసి ఇక్కడైతే పెట్టేసుకున్నాను. స్వీట్ కార్న్ అంతా కూడా ఫుల్ అంతా కూడా నేను ఇలా క్లీన్ అనేది చేసుకుని పెట్టుకున్నాను. ఎంత పనిలో ఉన్నా కూడా నాకు ఇలాగ తుక్కు అంటే కట్ చేసిన కూరగాయల తుక్కులు అవి అలాగా గట్టు మీద అయితే ఉంచడం ఇష్టం ఉండదండి. అందులో స్నానం చేసి వచ్చేసాను కదా, నేను డస్ట్బిన్ కవర్ పెట్టినా అది ముట్టుకోనండి. అందుకని ఒక చిన్న కవర్ అనేది ఇక్కడ ఇలా పెట్టుకుంటాను. అప్పటికప్పుడు ఎప్పుడైనా కట్ చేసిన కూర తుక్కుని అన్నింటినీ కూడా అలా వేసేసుకుని లాస్ట్లో అయితే మళ్ళీ ఆ కవర్ తీసుకెళ్ళి డస్ట్బిన్లో వేసేస్తాను. ఇక నేను ఈరోజు కుక్కర్లో అయితే చేస్తున్నాను కాబట్టి కొద్దిగా ఆయిల్, కొద్దిగా నెయ్యినైతే వేసి చిన్న చిన్నగా తరుక్కున్న క్యారెట్, అలాగే ఆనియన్స్, ఇందాక నానబెట్టిన చూపించాను కదా గ్రీన్ పీసు కూడా నేను వేస్తానండి. అది స్వీట్ కార్న్ రైస్ అయినా కూడా పిల్లలకి కొద్దిగా హెల్తీగా ఇవ్వాలి అన్న ఉద్దేశంతో నేను కాయగూర ముక్కలన్నీ కూడా ఇక్కడ చిన్న చిన్నగా తరిగి ఇక్కడైతే వీటిలో ఈ స్వీట్ కార్న్ రైస్లో అయితే వేసేస్తాను. సో కొద్దిగా అయితే పచ్చివాసన ఉల్లిపాయలు పోయేంత వరకు చాలండి. ఒక్కసారి ఇట్లాగా మంచి అరోమాతో మంచి వాసన అయితే వస్తుంది. అవన్నీ కూడా ఫ్రై చేస్తుంటేనే మంచి వాసన వస్తున్నప్పుడు కొద్దిగా మసాలా యాడ్ చేసామనుకోండి ఇంకెంత బాగుంటుంది చెప్పండి. అందులో ఇలా రొంపగా ఉన్నప్పుడు ఆహా, అలాంటి కూరలు తింటూ ఉంటే చాలా బాగుంటుంది కదా. ఇక రైస్ని నేను ప్రతిసారి చూపిస్తున్నాను. రైస్ని కట్ అదేనండి బియ్యాన్ని కడిగే నీళ్ళనైతే అస్సలు పారవేయను. ఎందుకంటారా, మరి పూజ కోసం పువ్వులను ఉపయోగించాలి అంటే ఆ మొక్కలకి కొద్దిగా వాటర్ అనేది ఇలా ఇస్తే మంచి టిప్ అండి. రోజు కూడా బియ్యం కడిగిన నీళ్ళని మొక్కల్లో వేస్తూ ఉండండి, మీకు కూడా మంచి మంచి పువ్వులు అయితే వస్తాయి. ఇక ఇందాకడ కడిగిన బియ్యాన్ని ఇందులో అయితే వేసేసి ఇంకొక పక్కన చిన్న కుక్కర్లో అయితే చెప్పాను కదండి బేబీ కార్న్, అదేవిధంగా గ్రీన్ పీస్ మసాలా కర్రీ చేస్తున్నానని, దానికైతే కుక్కర్ ఎక్కించేసాను. ఇంకొక బర్నర్ మీద ఇడ్లీ అయితే పెట్టేశాను. సో మూడిటి మీద మూడు టక్క టక్క నాకైతే రెడీ అయిపోతున్నాయి. టైం చూసారా, ఐదు నిమిషాల దాకా ఏడే అయితే అయింది. ఇంత బలం ఇంత ఓపిక ఎక్కడి నుంచి అనుకున్నారా? చూసారా, మా ఇంటిలో మొత్తం అంతా ప్రతిధ్వనిస్తోందండి అన్నమయ్య పాటలు. మా వారు లేచారు, అన్నమయ్య సాంగ్స్ పెట్టారు. అదే నేను ఒక్కదాన్ని కొంచెం ముందుగా లేచినప్పుడైతే సెల్లో ఏదో ఒకటి విష్ణు సహస్రమో లలిత సహస్రమో వెనకాల పెట్టుకుని అవి వింటూ వింటూ ఆ ఉత్సాహంతో ఇచ్చిన వల్లే పని అనేది గబగబా చేసుకుంటూ ఉంటాను. ఇక కర్రీ కోసం అయితే ఇక్కడ మసాలా అంతటినీ కూడా ఇట్లాగా ప్రిపేర్ అయితే చేసేసుకుని కర్రీకి అయితే ఒక పక్కన చేసేస్తున్నానండి. చూసారు కదా, ఇందాక ఆపిన కుక్కర్ని ఓపెన్ చేస్తే ఎంత చక్కగా వచ్చింది. మా చిన్నవాడైతే ఫ్రైడ్ రైస్ అంటేనే తింటాడు, మా పెద్దవాడికి బిర్యానీ అంటేనే తింటాడు. సో ఇద్దరికి కూడా సాటిస్ఫై చేయాలి కాబట్టి రెండు రకాలుగా, మరీ ఎక్కువ మసాలా వేయలేదు చూసారా, కొద్దిగా మనకి కలర్ చేంజ్ అవ్వకుండా వైట్గా ఫ్రైడ్ రైస్ లాగే ఉంది. ఇలా కానీ చేసామంటే పిల్లలు ఎంతమంది ఉన్నా కూడా అందరినీ సాటిస్ఫై చేయించండి. చక్కగా మంచి గుబాళింపుతో మంచి వాసనతో అయితే కొద్దిగానే వేసానండి, ఎక్కువగా మసాలా కూడా యాడ్ చేయలేదు, కూరలోనే కొద్దిగా యాడ్ చేశాను, ఆ మాత్రం స్పైసీ ఉండాలి కాబట్టి. సో ఇక్కడ నాకు అందులో కర్రీ అయితే రెడీ అయిపోయింది. అదేవిధంగా పక్కన నాకు ఫ్రైడ్ రైస్ కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఇంకా పక్కన ఇడ్లీ కుక్కర్లో ఇడ్లీ అనేది పెట్టాను కదా, దాంట్లో కాంబినేషను పల్లి అదేవిధంగా టమాటా చట్నీని అయితే ఇంకొక బర్నర్ మీద అయితే ఇట్లా వేయించేస్తున్నాను. మా పిల్లాడి బాక్స్లో, అదే మా పెద్దవాడి బాక్స్లో అయితే ఇక్కడ క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. టమాటాలు అవి కట్ చేస్తాను చట్నీ కోసం. ఇంకా అయిపోయిందండి, ఆల్మోస్ట్ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇంకా మా పెద్దవాడికి అయితే బాక్స్ కట్టేశాను. ఆ కొద్దిగా బిజీలో అయితే నేను వీడియో అనేది తీయలేకపోయాను. వాడికి టిఫిన్ వేసాను, ఇచ్చేసాను, పంపించేశాను. ఇంకా మా చిన్నవాడికి మా వారికి అయితే బాక్స్ అనేది కట్టాలి. సో మా చిన్నవాడికి కూడా ఒక రెండు ఇడ్లీ పెట్టి చట్నీ వేసి అదిగోండి వాడైతే రెడీ అయిపోయాడు. ఇంకా వాడికి కూడా ఇట్లాగా అందించేశాను. పిల్లలు పొద్దున్నే లేచి ఎంత అరిచి మొత్తుకున్నా కూడా వాటర్ అనేవి తాగరండి ఖాళీ కడుపు మీద. వాళ్ళు అదేమిటో మరి నేను ఎంత చెప్పినా. అందుకని వాళ్ళకు కూడా ఇలా బాటిల్స్లో అయితే ఆ రాగి బిందెలో నీళ్ళు అనేవి పోసేసి ఇంకా స్కూల్లో తాగుతారని చెప్పి వాళ్ళకైతే ఇలాగా బాటిల్స్లో కూడా వాటర్ పోసేసాను. మా వారికి కూడా టిఫిన్ ఇచ్చేసాను, ఆయన కూడా రెడీ అయిపోయారు. మా చిన్నవాడైతే కిందకి వెళ్ళిపోయాడండి, మా వారే దింపుతారు రోజు స్కూల్కి. సో ఆయనకి కూడా బాక్స్ అది ఇచ్చేసాను, బాటిల్ అయితే ఇచ్చేసాను. టైం చూసారా, ఎనిమిది దాటిందండి, ఇంచుమించు ఎనిమిది ఐదు అయితే అవుతుంది. ఎనిమిది కల్లా మొత్తం ముగ్గురిని అయితే చక్కగా సాటిస్ఫాక్షన్గా, నా సాటిస్ఫాక్షన్గా అయితే పంపించి, అంటే టైం లేట్ అనేది మనం అస్సలు చేయకూడదు వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళు వెళ్ళే వాళ్ళకి కొద్దిగా గాబరా ఉంటుంది కదా, అందుకని మనమే వాళ్ళకి టైం టు టైం అందించామనుకోండి వాళ్ళు కూడా ఎలా ఎలాంటి టెన్షన్ లేకుండా అయితే వెళ్తారు. సో ఇదిగోండి మా వారికి మా చిన్నవాడికి బాక్సులు అయితే రెడీ చేసి మా వారి చేతికి ఇచ్చేసాను. మా వా పిల్లాన్ని తీసుకుని వాళ్ళు ఆయన అయితే వెళ్ళిపోయారు. ఇంకా నా పనికి ప్రతిరోజులాగే నేను మళ్ళీ ఇందాక ఫా మార్నింగ్ తీసుకున్నాను కదండి ఫైవ్ థర్టీకి ఎప్పుడో హాట్ వాటర్, ఇప్పుడు కొద్దిగా అయితే నిమ్మకాయ నీళ్ళు. ఇదైతే మాత్రం నాకు జలుబు ఉన్నా లేకపోయినా డైలీ అండి, నా అంటే నా డైలీలో భాగం ఇది. సో నేను కొద్దిగా నిమ్మకాయ చెక్కనైతే పిండుకొని వేడి నీళ్ళనైతే పోసుకుని రిలాక్స్గా కూర్చుని అయితే తాగుతున్నానండి. తర్వాత ఒక నాలుగు బాదంలను అయితే ఒలుచుకుని తినేస్తున్నాను. అది కూడా ఎప్పుడు ఇంట్లోనే కూర్చుని మన లోపల హాల్లోనో ఏ టీవీ ముందు కూర్చుంటే మనకి చాలా బోర్ కదండి. అందుకని మాకు ఇందాకడ బాల్కనీ అంటే కృష్ణుడు ఉన్న బాల్కనీ చూపించా కదా అండి, మందార పూలు పూసే. అవి కాకుండా ఇటువైపు కూడా అంటే బెడ్రూమ్కి ఎక్స్టెన్షన్లో మేము కొన్ని మొక్కలు పెంచుకుంటున్నాము అని చెప్పాను, రెగ్యులర్ వేస్కి అయితే తెలుస్తుంది. సో ఆ మొక్కలండి కొత్తగా చూస్తున్న వాళ్ళైతే వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. ఇంకా ఇక్కడ కూర్చుని ఇక్కడ మొక్కల సంరక్షణ అనేది ఒక్కొక్కసారి చూసుకుంటూ ఇక్కడైతే ఒక పది నిమిషాలు గడుపుతానండి. ఈ పది నిమిషాల్లో మొత్తం నాకు చాలా రిలాక్స్గా అయితే అనిపిస్తుంది. చూసారు కదా ఎన్ని మొగ్గలనేవి వచ్చాయో. అంటే నేను ఇందాక వాటర్ అనేది బియ్యం కడుగు నీళ్ళు అప్పుడప్పుడు ఇటువైపు కూడా మొక్కలకి పోస్తూ ఉంటాను. ఇంకా మొక్కలకి తీసుకునే సంరక్షణ, ఎరువులు ఇలాంటివి అంటే ఎరువులు సాధారణంగా చాలా తక్కువ అండి, ఎక్కువగా ఫెర్టిలైజర్ అయితే లాగా ఏం తీసుకురాము. ఇంట్లో ఉండే వాటితోనే చిన్న చిన్నవి చేస్తూ ఉంటాను. వాటిని తప్పకుండా అయితే వీడియోస్లో అప్లోడ్ చేస్తాం. ఇదిగోండి మా ఇంటి సన్నజాజి మొక్క బాగా అయితే వస్తుంది, బాగా ఏపుగా హైట్గా అయితే వెళ్ళిపోతుంది. దాన్ని అయితే ఇక్కడ సంరక్షిస్తూ అంటే వాటిని తీగలుంటే చుడుతూ మొత్తం ఒక పది నిమిషాలు అయితే ఇక్కడ గడిపాను. సో ఇప్పుడు అయిపోయింది కదండి. నేను కూడా బ్రేక్ఫాస్ట్ అనేది అస్సలు స్కిప్ చేయనండి. ఎక్కువగా పెద్ద పెద్ద పూజలు కానీ లేదంటే కార్తీక మాసాలు, సోమవారాలు ఇలా ఎప్పుడైనా ఉపవాసాలు ఉన్నప్పుడు తప్ప రెగ్యులర్గా అయితే బ్రేక్ఫాస్ట్ అనేది స్కిప్ చేయను. చక్కగా బయట వెళ్ళేది అంటే అందులోనూ స్కూల్ టైమింగ్స్ కదండి, స్కూల్ వ్యాన్స్ లేదంటే ఏదో ఒక అరటిపళ్ళు అమ్ముతూ ఏదో ఒకళ్ళు మాట వినిపిస్తూ ఉంటుంది. అక్కడే కూర్చుని పది నిమిషాల్లో నేను అక్కడ టిఫిన్ తినేసి, ఈసారి టిఫిన్ తిని హ్యాపీగా రిలాక్స్గా కాఫీ అయితే వేడివేడిగా కలుపుకుని తెచ్చుకుని అంత హాయిగా అయితే ఒక కప్పు కాఫీని అయితే తాగేస్తున్నానండి. ఇంకా ముక్కులో నీరు అయితే అది ఇంకా కారుతూనే ఉందండి. బాగా అయితే భారంగా అనిపిస్తుంది నాకు. ఇక కొద్దిగా నేను అంటే మన గదులు అవి ఉడుచుకోవాలి కాబట్టి ఆ పని అంతా చేసుకుని కొద్దిగా రెస్ట్ అనేది తీసుకుంటాను. మా వారు ఫార్మా కంపెనీలో అయితే జాబ్ చేస్తున్నారండి. మొట్టమొదటి పెళ్ళైన దగ్గర నుంచి ఏ ప్రాబ్లం ఉన్నా కూడా ఆయన్నే అడుగుతాను. సో ఈయన ట్యాబ్లెట్ ఇచ్చి అయితే వెళ్ళారు, కొద్దిసేపుగా ఇది వేసుకుని పడుకుంటే రిలాక్స్ అవుతావు అని చెప్పి ఇచ్చి వెళ్ళారు. సో ఇప్పుడు ఆ ట్యాబ్లెట్ వేసుకుని పని కొద్దిగా చేసేసుకుని రిలాక్స్ అయితే అయిపోతాను. మరి మీరు కూడా రేపటి నా వీడియోని తప్పకుండా చూడాలి, ఇదే విధంగా ఇప్పటి వీడియోని లైక్ చేయాలని, ఇక ముందు వీడియోస్కి సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటూ బాయ్ అండి.